కృష్ణా జలాలపై తెలంగాణకు బీఆర్ఎస్ మరణ శాసనం రాసిందన్నారు సీఎం రేవంత్. కృష్ణాలో రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు చాలు అని గతంలో కేసీఆర్ ఒప్పుకున్నారన్నారు. అయితే ఈ పాపం కాంగ్రెస్ దే అని కౌంటర్ ఇచ్చారు మాజీ మంత్రి హరీష్ రావు.
ఆ రోజు మీటింగ్ ఏర్పాటు చేసుకుని ఆ మీటింగ్లో ఒక సంతకం పెట్టుకున్నారు. ఇది పద్దెనిమిది పంతొమ్మిది జూన్ రెండు వేల పదిహేను నాడు. ఏమని, ఎనిమిది వందల పదకొండు టీఎంసీలలో ఐదు వందల పన్నెండు టీఎంసీలు ఆంధ్రప్రదేశ్ వాడుకోవచ్చు, రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు మేము తెలంగాణ వాడుకుంటాం, మాకు సరిపోతుందని చెప్పి మొట్టమొదటిసారి కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఉన్న తెలంగాణ రైతాంగం పాలిట ఒక మరణ శాసనాన్ని ఆనాటి ప్రభుత్వం మొట్టమొదట సంతకం పెట్టి వచ్చి ఒప్పందాలు చేసుకొని వచ్చింది. ఆ ఒప్పందం వచ్చినప్పుడు కూడా మేము అందరం అభ్యంతరం పెట్టినాం.
తెలంగాణకు కృష్ణానదిలో రెండు వందల తొంభై తొమ్మిది ఇచ్చినాం, ఆంధ్రప్రదేశ్కు ఐదు వందల పన్నెండు ఇచ్చినాం అనేది this is the proof. ఇప్పుడు ఎవడు మరణ శాసనం రాసిండు కృష్ణానది జలాల్లో? రే రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న కాంగ్రెస్ పార్టీ మరణ శాసనం రాసింది. నువ్వు ఆడ తొమ్మిది వందల అరవై ఎనిమిది చెప్పిన ఆ తొమ్మిది వందల అరవై ఎనిమిది కూడా ఇదే అనెక్సర్లో ఇదే పద్దెనిమిది పది రెండు వేల పదమూడు నాడు పెట్టిన ఎజెండాలోని భాగమే. అదేమో చెప్తున్నావు, ఇదేమో నోరు మూస్తున్నావు. ఎందుకు? అక్కడ లాభం ఉంది కనుక ఏదో గొప్పలు చెప్పబోతున్నావు, ఇక్కడ మీరు అన్యాయం చేసింది కనుక ఈడ పెదవులు మూస్తున్నావు రేవంత్ రెడ్డి. ఈ రెండు వందల తొంభై తొమ్మిది కాంగ్రెస్ పార్టీ పెట్టిన రాచపుండు కాదు. ఈ రెండు వందల తొంభై తొమ్మిది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణకు కాంగ్రెస్ పార్టీ ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహించినటువంటి జానారెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డిల వైఫల్యం వల్ల, మీ చేతగాంతనం వల్ల, మీరు వాళ్ళ అడుగులకు మడుగులు ఒత్తడం వల్ల ఈరోజు తెలంగాణకు రెండు వందల తొంభై తొమ్మిది వచ్చింది.